నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ఆనందబంతే గురించి భగవానుడు కొన్ని సుత్తాలు చెప్పడం జరిగింది ఆయన ఉన్నప్పుడు. అటువంటి సుత్తాల్లో ఈరోజు ఒక రెండు చెప్పుకుందాం. ఒకానొక సమయంలో భగవానుడు శాక్య జనపదంలో అంటే కపిలవస్తులో నిగోధారామంలో ధర్మ విహారం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో గణతంత్ర శాక్యులు ఒక సామాజిక భవనాన్ని నిర్మించుకున్నారు, అంటే సమావేశశాల లాంటిది. మొట్టమొదటిసారిగా ఆ భవనాన్ని మీరే ఉపయోగించవలసిందని, ఆ తర్వాత ఆ భవనాన్ని మేము ఉపయోగించుకుంటాము, దానివల్ల చిరకాలం మాకు మేలు జరుగుతుంది అని అక్కడ ఉండే రాజు మహానాముడు, అంటే శాక్యరాజ్యం అంటే భగవానుడు బోధిసత్వుడిగా ఉన్నప్పుడు అదే రాజ్యం, ఆయన రాజ్యమే. ఈ మహానాముడు కూడా ఆయనకి తమ్ముడే అవుతాడు, బంధువే అవుతాడు. అంచేత భగవానుడు ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా భగవానుడు ఉపయోగించిన తర్వాత దాన్ని మేము ఉపయోగించుకుంటామని, దానివల్ల మాకు మేలు జరుగుతుందని వారు అభ్యర్థించారు. భగవానుడు అందుకు అంగీకరించి ఏదైతే హాలు ఉందో అక్కడికి వెళ్ళి చాలా పొద్దు వరకు ధ్యానం చేసి ధర్మోపదేశం చేస్తాడు, వారిని ఉత్తేజితుల్ని చేస్తాడు. వారు కూడా సంతోషంలో మునిగిపోయారు భగవానుడి ధమ్మం విన్న తర్వాత. అయితే ఇంకా ఒక ధమ్మోపదేశం వినవలసిందిగా, అంటే ఆ తర్వాత ధర్మకథను వినిపించవలసిందిగా ఆదరణీయ ఆనందబంతేని ఆదేశించి భగవానుడు ఎరుకతోటి అక్కడి నుంచి విశ్రమిస్తాడు, అంటే పక్కన విశ్రమిస్తాడనమాట. అంటే కొన్నిసార్లు భగవానుడు కొంత సమయం ధమ్మాన్ని చెప్పిన తర్వాత ఆయన ఏమైనా అలసటగా అనిపిస్తే అక్కడ ఉండే భిక్షువుల్లో, అంటే సారిపుత్ర బంతే కానీ, మహామొగ్గులాన బంతే కానీ, లేకుంటే ఈ ఆనంద బంతేని కానీ కంటిన్యూ చేయమని చెప్తాడు ధమ్మ ప్రవచనం. ఈసారి ఆనంద బంతేని ఆ ధర్మ ప్రవచనం కంటిన్యూ చేయమని చెప్తాడు. ఆ తర్వాత ఆనంద బంతే మహాశాక్య నాముడు ఉన్నాడు కదా, అంటే రాజు అనమాట. అప్పుడు ఈ మహానాముని సంబోధిస్తూ, మహానామ, అరే శ్రావకుడు శీల సదాచార సంపన్నుడై ఇంద్రియాలను సంయమనంలో ఉంచుకున్నవాడై తెలిసి తగు మాత్రమే, అంటే ఎంత అవసరమో అంత ఆహారం తిన్నవాడై మితాహారి అయి ఎల్లప్పుడూ మెలకువతో ఉండేవాడే ఏడు సద్ధర్మాలలో, అంటే ఈ సద్ధర్మాలతో కూడి ఈ జన్మలోనే సుఖ విహారం చేస్తూ నాలుగు చేతసిక ధ్యానాలలో ఇచ్ఛానుసారంగా ఏ కష్టము లేకుండా విహరించేవాడవుతాడు అని చెప్తాడు. మరలా ఆనందబంతే ఈ విషయంపై మరింత అంటే వివరణ ఇస్తూ విపులంగా చెప్తాడు. ఇలాంటి అరే శ్రావకుణ్ణి శేఖ పటిపటిదారుడు అంటారు. అంటే శేఖ అంటే సరైన మార్గంలో నడిచేవాడు అని అర్థం. అంటే మార్గం, ధమ్మ మార్గంలో లేకుంటే మార్గఫలాలను పొందిన వాళ్ళని శేఖ అంటారు. తెలుగులో అయితే శేక్ష అని కూడా అంటారు, సౌక్ష సంథింగ్. అంటే నిబ్ నిబ్బాన ప్రాప్తి, దానికోసం మార్గంలో ఉన్నవాడు అని అర్థం. అతడు భేదించడానికి వీలు లేని వాడవుతాడు, నిబ్బానం చేరడానికి అర్హుడవుతాడు, సంబోధి పొందడానికి అర్హుడవుతాడు, అనుపమ యోగక్షేమాన్ని పొందడానికి అర్హుడవుతాడు. అతడు ఉపేక్ష జాగరూకతల యొక్క పరిశుద్ధత్వాన్ని పొందుతాడు. అనేక జన్మల పారమితులను జ్ఞాపకంలోకి తెచ్చుకుంటూ దివ్యచక్షు ద్వారా ప్రాణుల కర్మానుసార గమనాన్ని ప్రజ్ఞాపూర్వకంగా తెలుసుకుంటాడు. ఆశ్రవాలను క్షయం చేసుకోవడం ద్వారా ఆశ్రవరహిత చిత్త విముక్తి, ఇంకా ప్రజ్ఞ ద్వారా విముక్తిని ఈ జన్మలోనే సాధించి సాక్షాత్కరింపజేసుకొని దాన్ని తెలుసుకొని దాన్ని ప్రాప్తించుకొని విహరిస్తాడు. అలాంటి అరే శ్రావకుని విద్య సంపన్నుడని, ఆచరణ సంపన్నుడని, విద్యా ఆచరణ సంపన్నుడని అంటారు. అప్పుడు భగవానుడు ఆనందుణ్ణి సంబోధిస్తూ, సాధు సాధు ఆనంద, నీవు కపిల వస్తు శాక్యుల కొరకు ఈ శేఖ మార్గాన్ని చాలా చక్కగా ఉన్నతంగా వ్యాఖ్యానించావు అని మెచ్చుకుంటాడు. కపిల వస్తు శాక్యులు కూడా ఆనందుని ఈ ధర్మోపదేశానికి సంతోషపడ్డారు. ఒకానొక సమయంలో భగవానుడు రాజగృహంలో గిజ్జుకూట పర్వతం అక్కడ ధర్మవిహారం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో సారిపుత్ర బంతే ఇంకా కొందరు భిక్షువులతో కూడి చారిక చేస్తూ ఉన్నాడు. ఇంకా మహామొగలాన బంతే, మహాకశ్యప బంతే, అనిరుద్ధ బంతే, పున్నమంతాని పుత్రుడు ఆ బంతే, ఇంకా ఉపాలి బంతే, ఆనంద్ బంతే, దేవదత్తుడు, ఇంకా కొందరు భిక్షువులు కూడా భగవానునికి కొంత దూరంలో విహరిస్తూ ఉన్నారు, అంటే నివసిస్తూ ఉన్నారు గిజ్జుకూట పర్వతం దగ్గర. అప్పుడు భగవానుడు భగ భిక్షువులను ఉద్దేశించి ఇలా అన్నాడు, భిక్షువులారా, సారిపుత్రుడు కొందరు భిక్షువులతో విహరించడం మీరు చూశారా లేదా అని అడుగుతాడు. చూశాం భగవాన్ అని భిక్షువులు సమాధానం చెప్తారు. వారందరూ మహాప్రజ్ఞావంతులు. భిక్షువులారా, మీరు మొగ్గలానను ఆయనతో పాటు విహరిస్తున్న భిక్షువులను చూశారా అని అడుగుతారు. అవును బంతే, భగవాన్ చూశాం మేము అని సమాధానం చెప్తారు. భిక్షువులారా, వారంతా బుద్ధి సంపన్నులు, అంటే ఈ ఇద్ది సంపన్నులు, బుద్ధి సంపన్నులు అంటే సైకిక్ పవర్స్ ఉంటాయి కదా, ఇద్ది శక్తులు వాళ్ళనమాట. వాళ్ళని బుద్ధి సంపన్నులు అంటారు. అంటే సారిపుత్ర బంతే ఏమో భగవానుడితో పాటుగా, అంటే భగవానుడి తర్వాత ఎవరైనా ప్రజ్ఞావంతులు అని చెప్పుకోవాల్సి వస్తే సారిపుత్ర బంతేని చెప్తారు భగవానుడు. ఇంకా సైకిక్ పవర్స్లో చెప్పుకోవాల్సి వస్తే కనుక మహామొగ్గలాన బంతే అని చెప్తారు. భిక్షువులారా, మీరు మహాకశ్యపునితో పాటు విహరిస్తున్న భిక్షువులను చూశారా అంటే చూశాం బంతే అని అంటారు. అయితే భిక్షువులారా, వారందరూ దుతాంగాన్ని ధారణ చేసిన వారే. దుతాంగాలు అంటే పదమూడు దుతాంగాలు ఉంటాయి. అంటే భిక్షు జీవితంలో కొన్ని కఠినమైన సాధనలు అన్నమాట. అవి వాళ్ళకి ఇంకా భిక్షు జీవితంలో ఎక్కువ కృషి చేయడానికి ఉపయోగపడతాయి. అవి కంపల్సరీ రూల్స్ కాదు, ఎవరైనా పాటించాలి అనుకుంటే ఎవరికి వారు వాటిని పాటించవచ్చు అన్నమాట. దుతాంగాలు అంటారు. మహాకశ్యప బంతే ఈ దుతాంగాలు పాటించడంలో అత్యంత ఉన్నతుడు అనమాట. భిక్షువులారా, అనిరుద్ధునితో పాటు సంక్రమణం చేస్తున్న వాటిని చూశారా అని అడుగుతారు. చూశాం బంతే అని భిక్షువులు సమాధానం చెప్తారు. వారందరూ భిక్షువులారా దివ్య చక్షువులను పొందిన వారే. అంటే అనిరుద్ధుని బంతే యొక్క స్పెషాలిటీ ఏంటంటే దివ్య చక్షువు అనమాట. ఇంకా భిక్షువులారా, మీరు పున్నమంతాని పుత్రునితో పాటు చారిక చేస్తున్న భిక్షువులను చూశారా అంటే బంతే భగవాన్ చూశామని చెప్తారు. అయితే భిక్షువులారా, వారంతా ధమ్మ కథికులే, అంటే ధమ్మాన్ని బోధించేవారే అని అర్థం. భిక్షువులారా, మీరు ఉపాలితో పాటు ఉన్న భిక్షువులను చూశారా అంటే అవును బంతే చూశామంటే భిక్షువులారా వారందరూ వినయధరులే, అంటే ఉపాలి బంతే వినయంలో అగ్రగణ్యుడు అని చెప్పవచ్చు. భిక్షువులారా, మీరు ఆనందునితో పాటు చారిక చేస్తున్న భిక్షువు అంటే భిక్షువులను చూశారా అంటే బంతే భగవాన్ చూశామంట. భిక్షువులారా, వారందరూ బహుశ్రుతులు. భిక్షువులారా, దేవదత్తుని చుట్టూ చేరిన భిక్షు సంఘాన్ని చూశారా అంటే భిక్షు సమూహాన్ని అవును బంతే చూశామంటే భిక్షువులారా, వారంతా పాపచింతనులే. అన్ని ప్రాణుల ధాతువుల ప్రకారంగా పరస్పరం కలుసుకుంటూ ఉంటాయి. హీనులు హీన ప్రవృత్తి గలవారితో, ఉత్తములు ఉత్తమ ప్రవృత్తి కలవారితో కలిసి ఉంటారు. భిక్షువులారా, గడిచిన కాలంలో కూడా ఇలాగే జరిగింది, భావి కాలంలో కూడా ఇలాగే జరగనుంది, ఇప్పుడు కూడా ఇలాగే జరుగుతూ ఉన్నది. అంటే మంచి వ్యక్తులతో సావాసం చేసే వ్యక్తి మంచి మార్గంలో ఉంటాడు. చెడు వ్యక్తులతో సావాసం చేసి ఉండే వ్యక్తి పాప చింతనలతోటే ఉంటాడు అని చెప్తాడు. అది ఒక జన్మతోటి కాదు, జన్మ జన్మలుగా అలాగే జరుగుతూనే ఉంటుంది. మనం కొన్ని స్టోరీస్లో చూస్తే భగవానుడితో పాటు ఆయన అగ్ర శిష్యులు, మిగతా భిక్షువులు ఆ జన్మల్లో కూడా ఆయనతో పాటుగానే జన్మించినట్టుగా, ఆయనకి దగ్గరలో జీవించినట్లుగా మనకి కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ దేవదత్తునితో పాటు ఉండే వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఎన్నో జన్మలుగా ఆ దేవదత్తునితో పాటే వస్తూ అంటే జీవితం గడుపుతూ ఉండే వాళ్ళు కూడా ఉంటారు. సో ఈ సుత్తంలో మనకి ముఖ్యంగా వారి వారి అంటే గుణాలను గురించి మనం తెలుసుకున్నాం అన్నమాట. ఆ ఏ బంతేల యొక్క గుణాలు, గొప్ప గుణాలు. ఇంకొక దాన్ని చూద్దాం. సుత్తం అందరినీ ప్రసన్నపరిచేవాడని, అభిరూపుడని, ఆనందపరిచేవాడని, ఆ ఇంకా బహుశ్రుతుడు అని, సంఘానికి శోభాయమానమని ఆనందబంతే యొక్క ఖ్యాతి అన్ని వైపులా వ్యాపించింది. ఇన్ని మంచి గుణాలు ఉండటం వల్ల ఎందరో గృహస్థులు ఇంకా గృహిణులతో పాటు ఆదరణీయ ఆనందబంతేని కలవడానికి వస్తే అంటే వస్తూ ఉండేవాళ్ళు. బంతే ఆనందుడంటే అందరికీ ఇష్టమే. భిక్షువులు, భిక్షుణీలు, ఉపాసకులు, ఉపాసికలు అందరికీ, ఇంకా తైర్దిక్కులు కూడా, శ్రావికులకు కూడా ఎంతో ఇష్టం. ఆయనతో వ్యవహారం అందరికీ ప్రసన్నత చేకూరుస్తుంది. అందరూ ఆయన్ని కోరుకోవాలని అంటే కలవాలని కోరుకునేవారు. ఇంకా భగవానుడు కూడా ఆనందం అంటే ఇంకా ఇష్టపడేవాడు. అందరికీ ఎంతో ప్రేమతో ఆచార్యుని దర్శనం చేయించేవాడు. ప్రజల అనుమానాలను తీర్చేవాడు. ధమ్మం విషయంలో ప్రజలను బుద్ధుని అందు, ధర్మమందు, ఇంకా సంఘమందు ప్రతిష్ఠితులను చేయడానికి శక్తి వంచన లేకుండా సహాయం చేసేవాడు. భిక్షువులు బుద్ధుని దర్శనార్థం వచ్చినప్పుడు ఆనందుడు ముందుగానే వారి మంచి చెడులను ఎంతో ప్రేమతో అడిగి తెలుసుకునేవాడు. భిక్షువులారా, దారిలో కష్టం కలగలేదు కదా, మంచినీరు, భిక్ష అంటే ఆహారం దొరికాయి కదా, బాగా తెలుసుకొని ఎరుకతో పనులు చేస్తున్నారు కదా, సాధన తప్పడం లేదు కదా, ఆచార్యుని వ్రతాన్ని ఇంకా బుద్ధ శాసనాన్ని పూర్తి చేశారు కదా అని అడుగుతారు. ఇలా వారి మంచి చెడులను అడుగుతూ ప్రేమతో స్వాగతం పలికి తన ధర్మాన్ని విజయవంతంగా నిర్వహించేవాడు.
ఇంకా భిక్షుణీలతో అయితే, సోదరీమణులారా, మీరు ఎనిమిది గురుధర్మాలను పాటిస్తున్నారా అని భిక్షుణీలను కూడా ప్రేమతో ఆహ్వానించేవాడు. గురుధర్మాలు అంటే భిక్షుణీ సంఘం ఏర్పడకముందు భగవానుడు వారికి ఈ ఎనిమిది ధర్మాలు పాటించవలసిందిగా చెప్తాడు. అప్పుడే భిక్షుని అంటే దీక్ష ఇస్తానని చెప్తాడు. అయితే ఉపాసకులతోటి ఇలా అంటారు, రండి, మీకు స్వాగతం, ప్రయాణంలో మీకేం కష్టం కలగలేదు కదా, ఇంటిలోని వారందరూ కుశలమే కదా, అందరూ ఆరోగ్యంగా ఉన్నారా అని పరివారానికి సంబంధించిన మైత్రిపూర్వకమైన పలకరింపుల హడావుడి చేసేవాడు కాదు. వారి ధర్మపాలన విషయమై చక్కగా ఇలా అడిగేవాడు, ఉపాసకులారా, మీరు త్రిశరణాలను ఇంకా ఐదు పంచశీలాలను పాటిస్తూ ఉన్నారా? తల్లిదండ్రుల సేవ సరిగా చేస్తున్నారు కదా, పెద్దలను గౌరవిస్తున్నారు కదా, ఉపోసద వ్రతం తప్పడం లేదు కదా, ఇంకా భిక్షువులను ఇంకా శ్రమణ బ్రాహ్మణులకు వారి వారి పోషణార్థం దాన దక్షిణాలను ఇస్తున్నారు కదా, ఇలా ఎంతో ఆప్యాయంగా పలకరించేవాడు. అంటే ఆయన గుణాల గురించి ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. ఒకసారి విశాఖ మాత వద్దకు ఆమె స్నేహితురాలు లక్ష ముద్రలు విలువ చేసే, అంటే అప్పట్లో వాడే నాణ్యాలు అని చెప్పవచ్చు, వాళ్ళు ఒక వస్త్రాన్ని తీసుకొని వచ్చింది. వాళ్ళ స్నేహితురాలు వచ్చి ఇలా అడిగింది, విశాఖ, నీవు నిర్మించి ఇచ్చిన కొత్త విహారంలో ఎక్కడో ఒక చోట ఈ వస్త్రాన్ని అలంకరిస్తే బాగుంటుంది, అలా దీనిని ఉపయోగించాలనుకుంటున్నాను, దీనికి నువ్వేమంటావు అంటే, మంచిది, ఆ విహారంలో నాకు తెలిసినంత వరకు ఆ వస్త్రాన్ని అలంకరించడానికి ఎక్కడా ఖాళీ లేదు, కానీ నేను ఇలా చెప్తే నీకు దుఃఖం కలుగుతుంది, కనుక నీవే వెళ్ళి ఎక్కడైనా అలంకరించడానికి వీలైతే ఈ వస్త్రాన్ని ఉపయోగించు అని విశాఖ మాత చెప్తుంది. విశాఖ మాత యొక్క స్నేహితురాలు ఆ విహారానికి వెళ్ళింది. వెయ్యి గదులను అంటే వెయ్యి కుటీరాలను వెతికి వెతికి చూసింది. ఏ కొదవ లేకుండా అన్నీ చక్కగా అలంకరించబడి ఉన్నాయి. ఆమె వస్త్రాన్ని అలంకరించడానికి చోటే దొరకలేదు. ఆహా, ఈ వస్త్రాన్ని దానం చేసే భాగ్యం నాకు కలగలేదు కదా అని నిరాశ చెంది ఓ మూలను కూర్చొని కన్నీరు మున్నీరైంది. ఆనందబంతే ఆమెను చూసి ఆమె దుఃఖానికి కారణం అడిగాడు. విషయం తెలుసుకున్న పిదప, సోదరి, సరే, ఒక స్థానం ఒకే ఒక స్థానం మిగిలి ఉంది. ఆ స్థానం విశాఖమాత దృష్టికి రాలేదు, అందుకే అది మిగిలిపోయింది. ఆ స్థానంలో భిక్షువులు పాదుకలను తుడుచుకొని విహార ప్రవేశం చేస్తారు. ఆ స్థానంలో ఈ వస్త్రాన్ని పరచండి, అందువల్ల మీకు అనంతమైన పుణ్యలాభం దొరుకుతుంది అని ఆమెకు మార్గాన్ని సూచించాడనమాట. ఇలా ఆయన ఆనందబంతే యొక్క మంచి గుణాలు చాలా ఉన్నాయి. సో మిగిలిన విషయాలు రేపు చెప్పుకుందాం.